నేషనల్ రోడ్డు యథావిధి చేయాలి, యథావిధిగా ఉండాలి. నేషనల్ రోడ్డు యథావిధిగా ఉంచాలి. రోడ్డు వెడల్పు, రోడ్డు వెడల్పు, రోడ్డు వెడల్పు, road, national road, highway road, highway road, road వెడల్పు, రోడ్డు వెడల్పు, రోడ్డు వెడల్పు, హైవే రోడ్డు, హైవే రోడ్డు, హైవే రోడ్డు, highway road వెడల్పు, రోడ్డు వెడల్పు, నేషనల్ రోడ్, హైవే రోడ్డు, రోడ్డు వెడల్పు, రోడ్డు వెడల్పు, నేషనల్ రోడ్డు, నేషనల్ రోడ్డు, హైవే రోడ్డు. రోడ్డు వెడల్పు, రోడ్డు వెడల్పు, రోడ్డు వెడల్పు, నేషనల్ హైవే, నేషనల్ హైవే, నేషనల్ హైవే, వ్యాపారస్తులకు, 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 వ్యాపారస్తులకు.
వ్యాపారస్తులకు, వ్యాపారస్తులకు రోడ్డు వెడల్పు, రోడ్డు వెడల్పు, రోడ్డు వెడల్పు. National highway, national highway, national highway, national highway, national highway, national highway. Road వెడల్పు, రోడ్డు వెడల్పు, రోడ్డు వెడల్పు, రోడ్డు వెడల్పు. వ్యాపారస్తులకు, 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 వ్యాపారస్తులకు. రోడ్డు వెడల్పు, రోడ్డు వెడల్పు, రోడ్డు వెడల్పు. National highway, national highway, national highway, national highway, national highway. Main road బాధితులను, మెయిన్ రోడ్డు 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 బాధితులను, main road. National highway, national highway. Road వెడల్పు, రోడ్డు వెడల్పు, రోడ్డు వెడల్పు, రోడ్డు వెడల్పు, రోడ్డు వెడల్పు, రోడ్డు వెడల్పు. మెయిన్ రోడ్డు బాధితులను, మెయిన్ రోడ్డు బాధితులను, మెయిన్ రోడ్డు బాధితులను. దగ్గర వస్తావా?
వ్యాపారస్తులకు నా యొక్క నమస్కారాలు. ఈ యొక్క రోడ్డు వెడల్పు కార్యక్రమం నడుస్తుంది. మరి హైవేలో దాదాపు ఇరు పక్కల కూడా 49 ఫీట్లకు మార్కు చేయడం జరిగింది. మరి 4 రోజుల క్రితం మేమందరం కూడా కాంగ్రెస్ నాయకులను కానివ్వండి మరియు చైర్మన్ గారిని తీసుకెళ్ళి బయట లింగమూర్తి పెట్రోల్ పంప్ దగ్గర టేప్ పెట్టి కొలవడం జరిగింది. మరి అక్కడ రోడ్ సెంటర్ పాయింట్ నుండి 43 ఫీట్ల వరకు లైన్ కట్టడం జరిగింది. 43 ఫీట్ల తర్వాత 49 ఫీట్ల మార్కోట్ ఏదైతే ఉందో 6 ఫీట్ల స్థలం మిగులుతుంది. 49 ఫీట్ల వరకు వారి యొక్క అంచనాల ప్రకారం, వాళ్ళ ప్లానింగ్ ప్రకారం 49 గారిని కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. మరియు ఈఎన్సీ వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. 49 ఫీట్లు కాకుండా 43 ఫీట్ల బార్డర్లో పోల్ వేయడానికి వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది. కానీ వేరే అధికారిని అడిగితే మా యొక్క డ్రైన్ ఏదైతుందో రోడ్ని 49 ఫీట్ల వరకు దాన్ని నిర్మాణం చేపడదామని చెప్పడం జరిగింది. మరి 49 ఫీట్లు నిర్మాణం చేపడితే మాత్రం దాదాపు ఒక 15 ఫీట్లు మొత్తం భవనాలు కూడా కూలగొట్టవలసిన పరిస్థితి ఉంది. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం మరియు రిక్వెస్ట్ కూడా చేస్తున్నాం. ఏంటంటే ఊరు బయట ఏదైతే 43 ఫీట్ల వరకు డ్రైన్ కట్టారో అదేవిధంగా టౌన్లో కూడా 43 ఫీట్ల వరకు డ్రైన్ కట్టినట్టు అయితే ఉంటే అదే డ్రైన్ కొనసాగిస్తే ఒక డెప్త్ ఒక 3 ఫీట్లు డెప్త్ చేసినట్టయితే ఆ డ్రైన్ రోడ్ వాటర్కు మరియు ఇండ్లకు నుండి వచ్చినటువంటి నీరు కూడా అందులో కలిపినట్టయితే చాలా సేఫ్ అవుతుంది. బాల్కనీలు కూడా పోవు. మరి రోడ్డు వెడల్పు కూడా మేము దానికి వ్యతిరేకం కాదు. 49 ఫీట్లకు మేము ఒప్పుకోవడం జరుగుతుంది. ఆ డ్రైన్ ఏదైతున్నదో మా నీరు కూడా డ్రైన్లో పోయేటట్టు మరి మున్ముందు కూడా తీగలకుంటూ నీళ్ళు ఏవైతే వస్తాయో మరి ఈ వీళ్ళు కట్టే డ్రైన్ మాత్రం సరిపోదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని 6 ఫీట్లన్నర వెడల్పు ఏదైతున్నదో డెప్త్ 3 ఫీట్లు చేసినట్టయితే ఇండ్లకు కూడా పనికి వస్తుంది, మరి రోడ్ నీళ్ళకు కూడా పనికి వస్తుంది. మేము డిమాండ్ చేస్తూ మేము మంత్రివర్యులను మరియు అన్ని పార్టీల నాయకులను కూడా మేము కోరుకుంటున్నాం.
ఈ ఎల్కతుర్తి నుంచి సిద్దిపేట వరకు ఉన్న హైవే రోడ్డు, ఇది నేషనల్ హైవే రోడ్డు. ఈ హైవే రోడ్డుకు వాళ్ళు 100 ఫీట్లు అని మాకు మార్కులు వేయడం జరిగింది. ఆ మార్క్ ఇష్యూలో ఆ విధంగా కనుక వాళ్ళు పని కొనసాగిస్తే మా షాపులన్నీ కొలాప్స్ అవుతాయి. ఈ హుస్నాబాద్లో ఉన్నటువంటి ఈ మెయిన్ రోడ్లో ఉన్నటువంటి షాపులు పోయి మొత్తం వల్లకాడే పరిస్థితి ఉన్నది. హుస్నాబాదు తెగదెంపులై అసలు హుస్నాబాద్ ఎక్కడో ఏరుకోడు కష్టమయ్యేటట్టున్నది. మరి అటువంటి పరిస్థితిలో ఈ వేల కుటుంబాలు రోడ్ల పైన పడతాయి. 800 షటాలు ఉన్నాయి, 1500 కుటుంబాలు ఉన్నాయి. ఈ కుటుంబాలన్నీ రోడ్డు మీద పడతాయి. అందుకొరకు మేము అధికారులను కోరుకోవదు ఏంటంటే ఇటు మంత్రివర్యులను కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ, ఎన్హెచ్ఓలను కానీ మేము కోరుకోవడం ఏమున్నదంటే మాకు న్యాయం జరగాలనే ఉద్దేశంగా మేము ఎన్నో రోజుల నుంచి ప్రాధేయపడుతున్నాం, అందరినీ కలుస్తున్నాం, వినతి పత్రాలు ఇస్తున్నాం, మా గోడు చెప్పుకుంటున్నాం. ఇక్కడ మున్సిపల్ వాళ్ళకు కూడా అసలు వీళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడికి ఎత్తారు, ఏమి ఎత్తారు అనేది కూడా కనీసం మున్సిపాలిటీకి కూడా అవగాహన లేకుండా చేసిండ్రు. అయితే ఎవరిని అడిగినా ఏమి లేదు. అసలు ఇప్పుడు వీళ్ళు కట్టేటువంటి మోరి అనేది అసలు దానిలో మా వాటర్ పోతాయా, లేకపోతే ఇంట్లోకి వచ్చే వాటర్ పోతాయా, వాన వాటర్ పోతాయా అనేది కూడా అసలు మున్సిపాలిటీలకు తెలపలే. అంత తెలపకుండా, ఊరి అధికారులకు తెలపకుండా, ఊరి ప్రజలకు తెలపకుండా, రోడ్డు మీద ఉన్న వ్యాపారస్తులకు తెలపకుండా అసలు వాళ్ళు ఇష్టమైనట్టు చేస్తారు. అది పద్ధతి కాదు. ఏదైనా కూడా సంప్రదించాలి. ఒక ఊరోళ్ళు ఒక ఊరికి పోతేనే ఆ ఊరి యజమాని అడుగుతారు. మరి మమ్మలను సంప్రదించకుండా ఈ ఊరి యొక్క రూపురేఖలు మార్చుతామని ఇప్పుడు ప్రభుత్వాలు చూస్తున్నాయా తెలియదు, మరి అది కాకుండా ఎన్హెచ్ఏలు వాళ్ళు చూస్తున్నారా తెలియదు. కానీ మాకు ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి మా ఇబ్బందులు వాళ్ళను చెప్పినాం కాబట్టి వాటిని ఆదుకోవాలని మాకు రోడ్డు వెడల్పు అనేది తగ్గించాలి.
అది 100 ఫీట్లు అనేది మాకు అవసరం లేదు, యథావిధిగా కొనసాగాలి. ఇవరకు మోర్లు ఉన్నాయి, ఆ మోరీల ప్రకారమే నడవాలి. దాని నుంచే వాళ్ళు మళ్ళీ ఏమైనా కట్టుకోరు, కానీ మా బాలకాని జోలికి పోవద్దు, మా మోరీల జోలికి పోవద్దు. వాళ్ళు ఇంకా ఇప్పుడున్న రోడ్డు కంటే ఇంకో 10 ఫీట్లు వేసుకొని మేము దాన్ని వద్దనేది లేదు. పోతే అవైలబుల్గా ఇట్లా కాదే స్తంభం గిడ వాస్తవం అంటే మాకు వాళ్ళకు నష్టం కాకుండా మేము ఒప్పుకుంటాం. మమ్మల్ని సంప్రదించకుండా, మమ్మల్ని అడగకుండా, మరి అదే కాకుండా ఊళ్ళో ఉన్నటువంటి ఇప్పుడు చైర్మన్ కూడా అడగకుండా, మున్సిపల్ చైర్మన్ కూడా అడగకుండా, ఎవరికి కూడా లెటర్ ఇవ్వకుండా, అవగాహన లేకుండా, వాళ్ళని సంప్రదించకుండా, వాళ్ళతో మీటింగులు పెట్టకుండా, కౌన్సిలర్లకు కూడా ఏం తెలియకుండా వాళ్ళు ఇష్టం ఉన్నట్టు చేస్తారు. మరి అది రాజకీయ నాయకులు చేస్తారా లేకపోతే ఎన్హెచ్ఓలు చేస్తారా మాకు మాత్రం తెలియదు. అందుకొరకు ప్రజలకు నష్టం జరగకుండా ప్రభుత్వాలు ఏరాలి. కానీ ప్రజలను కాళ్ళ కింద దొక్కి, బురదలు దొక్కి ప్రభుత్వాలు ఏం పని చేస్తాయి? ప్రజలు లేకుండా ప్రభుత్వం లేదు, ప్రభుత్వం లేకుండా ప్రజలు లేరు. మరి అందుకొరకు ఈ వ్యాపారస్తులందరినీ ఆదుకోవాలి. ఒక్కొక్కరికి ఒక్క షట్టర్ ఉన్నది, వాళ్ళకు 25 ఫీట్లు ఉన్నది, వాళ్ళకు 30 ఫీట్లు ఉన్నది, వాళ్ళకి 20 ఫీట్లే ఉన్నది. మరి ఉన్న 20 ఫీట్లు వాడికి పోయినాక వాళ్ళు ఏం చేయాలి? ఇప్పుడు ఇవాళ 100 ఫీట్లకు అది కట్టుకొని దాని తర్వాత 5 ఫీట్ల మోరిచ్చి, దాని తర్వాత బోర్ వేసుకోవడానికి 5 ఫీట్లు, బాలకాంత జరపడానికి 5 ఫీట్లు, రోడ్ వేసుకోవడానికి 10 ఫీట్లు, 25 ఫీట్లు 20 ఫీట్లు పోయినాక అసలు దుకాణం ఎందుకు? మొత్తం దుకాణాలు తీసుకుపోయి ఇక వాళ్ళ ఎందుకంటే మున్సిపాలిటీలు ఎత్తాం, ఆడ జాగుండే ఉంటే అన్నీ ఎత్తాం, మేము అందరం అన్ని కూర్చొని పట్టి కూర్చుంటాం. ఇక మా బతుకులు ఏంటంటే బజారు పడక మేమేం చేయాలి? అమ్ముకునే పరిస్థితి లేదు, దానిలో బతికే పరిస్థితి లేదు. కొంతమంది కుటుంబాలతో ఉంటారు, కొంతమంది షాపు మందే ఉంటారు, కొంతమంది కిరాయి వాళ్ళు ఉంటారు. ఇప్పుడు కిరాయి వాళ్ళు కొంతమంది ఏం చేస్తారు, వాళ్ళు బ్రతికే అది కిరాయికి ఇచ్చుకుని బతుకుతారు. ఒక సంవత్సరం దాకా వాళ్ళ కిరాయి లేదు. వీళ్ళు ఎక్కడికైనా వీక్కొని పోదామంటే ఆడ ఈ 800 షాపులు ఖాళీ లేవు. వాళ్ళు ఈ పోయిన వాళ్ళు కూడా ఏడ దొరుకుతుందని తెలియదు, వీళ్ళు ఎక్కడ ఉంటారని తెలియదు, వాళ్ళ గిరాకీ వచ్చే పరిస్థితి లేదు. బజార్లో పడితే మొత్తం వ్యాపారస్తులు బజార్లో పడి మరి ఏం చేయమంటారు? మా బతుకుమంటారమా, చావుమంటారమా? మా బతుకులేంది? ఇదంతా అధికారులు, రాజకీయ నాయకులు, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, మంత్రివర్యులు, ఎమ్మెల్యే, ఎంపీ వీళ్ళందరూ కూడా మాకు కనికరించి ఖచ్చితంగా మాకు న్యాయం చేసి రోడ్డు వెలుగు తగ్గియాలి. తగ్గియకుంటే ఊరు అవతలై అటు ఇటు వాళ్ళ హైవే చేసుకొని ఊరు మంద ముట్టకూరి, ఊరు మంద మా జోలికి రాకుర్రి, ఊరు మంద ముట్టకూర్రి. ఈ రోడ్డు తక్కువ ఉందా? 80 ఫీట్ల రోడ్డు, మీకేం తక్కువ లేదు రోడ్డు. విన్నావా? 80 ఫీట్ల రోడ్డు ఉంది మొత్తం. 80 ఫీట్లు వేసుకోండి, మా జోలికి రాకుండ్రి, విన్నావా? మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండ్రి, మా వ్యాపారస్తులను బజాలేయకుర్రి, విన్నావా? అందుకొరకు మేము రాజకీయ నాయకులకు పోతే ఖచ్చితంగా రాజకీయ నాయకులకు చెప్తున్నాము. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వానికి చెప్తాను, మంత్రివర్యులకు చెప్తాను, ఎంపీకి చెప్తాను, ఎమ్మెల్యేకి చెప్తాను, అందరికీ చెప్తాను, మున్సిపల్ చైర్మన్ కూడా చెప్తాను. చైర్మన్ తీసుకొని కూడా మొత్తం టేబుల్ పట్టుకొని మొత్తం ఊరు మొత్తం తిరిగినాం, పోతాడు దాకా పోయినా, పందిల దాకా పోయినా, ఇవన్నీ చూపించినాం. మా బతుకులు గిట్ల అయితేనే అని చెప్పినాం. మా చేతిలో లేదా అని అంటాడు. మాకు అది ఎక్కడి నుంచి పోద్ది, ఏం పోద్ది, ఆ ఈ మూరి అలా పోద్ది, ఆ మూరి ఇలా పోద్ది, నాకే తెలియదు, మీకేం చెప్పాలని పరిస్థితికి వచ్చింది. అంటే ఇంత అధ్వానంగా చేస్తారు. అందుకొరకు రాజకీయ నాయకులైనా, రాష్ట్ర ప్రభుత్వమైనా, కేంద్ర ప్రభుత్వమైనా, మంత్రివర్యులైనా మా యొక్క ఇబ్బందులను తెలుసుకొని మాతో చర్చించి రోడ్డు పని మొదలు పెట్టాలి. అంతవరకు దాకా రోడ్డు పని మొదలు పెట్టద్దు, మా షాపుల దగ్గరికి రావద్దు. రోడ్డు మీద వాళ్ళు ఈ జేసీబీలు పెట్టుడు కానీ పని చేసుడు కానీ అంత ఆపివేయాలి. అయినా అంత ఆపివేయాలి. ఏది కూడా మాకు చర్చించకుండా, ఈ వ్యాపారస్తుల అనుమతి లేకుండా, వాళ్ళు చర్చించకుండా అసలు పని మొదలు పెట్టడానికి వీలు లేదు. దాన్ని మేము ఖండిస్తున్నాము. వినవా? ఈరోజు ధర్నా చేశాం, పోతే షాపులు మొత్తం బంద్ చేశాం. మేము రోడ్డు మీదకి ఎక్కినాం. మా బతుకులు ఇదే రోడ్డు మీద ఉంచుతారా? మమ్మల్ని తీసుకుపోయి మళ్ళా యథావిధిగా షాపులలో కూర్చోబెడతారా? ఇదంతా అధికారుల మీదనే ఉంది. వాళ్ళు స్పందించి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. జై హింద్.